హాయ్, హలో, నమస్తే, welcome to V59 news. ఈరోజు మనతో పాటు కామారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు యోగేష్ మంచివారులు మనతో పాటు ఉన్నారు. వారితో ఇంటర్వ్యూ చేద్దాము. హాయ్ సార్, నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు 15 ఏళ్ల తర్వాత జుక్కల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిర్రు. గెలిచిన తర్వాత జుక్కల్లో కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
జుక్కల్లో కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు అనేది ఇన్నాళ్ళుగా ఒక ఇందిరమ్మ ఇల్లు లేదు, మళ్ళీ ఒక మున్సిపాలిటీ లేదు, డెవలప్నెస్ లేదు, ఎలాంటిది కూడా పట్టించుకోకుండా వ్యవస్థ సాగిపోయింది. కాంతారావు అని ఒక ఎన్ఆర్ఐ క్యాండిడేటు జుక్కల్ నియోజకవర్గానికి వచ్చి తను కాంగ్రెస్ నుంచి గెలిచి మా అందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ఒక అండగా ఉండి, బలంతో మా అందరికీ వెన్నంటూ ఉండి మాకు ధైర్యాన్ని ఇస్తూ ప్రజలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మేమున్నామని చెప్పి ముందుకు సాగుతూ ఈరోజు రాచూర్ అనే గ్రామానికి గత 15-20 సంవత్సరాలుగా ఎవరు పట్టించుకోని ఎడల ఇప్పుడు తాను కాంతారావు అనే జుక్కల్ నియోజకవర్గ డైనమిక్ లీడర్ నెల రోజుల కింద 3 కోట్లు ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది చేస్తున్నారు.
జుక్కల్ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలతో కాంగ్రెస్ పార్టీ ప్రజలలోకి వెళ్తుంది?
Young and dynamic leader Kantharao integrated స్కూల్స్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. కేంద్రీయ విద్యాలయం లాంటి గొప్ప విద్యా సంస్థలని ఇక్కడ తీసుకొచ్చి దాంట్లో వీళ్ళు KG to PG వరకు చదువుకొని ఒక తీర్చిదిద్దాలని చెప్పేసి, అంతేకాకుండా కౌలాస్ కిలా అని ఇక్కడ ఒక పర్యాటక కేంద్రం ఉంటే దాన్ని కూడా ఒక పర్యాటక వ్యవస్థ కింద.
కానీ ఇప్పుడు 3 మండలాలు జుక్కల్, మద్నూర్, పిట్లం ఈ 3 మండలాల్లో కూడా సెంట్రల్ లైటింగ్ పని స్టార్ట్ చేసేసి మధ్యలోనే ఆపేసారు. దానివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నారు. మధ్యలోనే ఆపేసారని బీజేపీ నాయకులు కూడా మీ పైన అనేది కాంగ్రెస్ పార్టీ పైన కామెంట్ చేస్తున్నారు. దానిపైన మీ స్పందన?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నెలలు మాత్రమే అవుతుంది. 18 నెలల్లో మీరు చూసినట్టయితే గత 10 సంవత్సరాల నుంచి చేయనివన్నీ ఒక 18 నెలల్లో జరుగుతున్నాయి. ఓపిక అనేది మానవ సహజ లక్షణం. ఓపిక పట్టకుండా నేను 20 ఏళ్ళ నుంచి దుప్పటేసుకొని ఇంట్లో కూర్చుంటా, ఇప్పుడు వచ్చిన 10 రోజులలో నాకు అన్నీ చేసి పెట్టాలంటే ఇంట్లో చేసే బియ్యం కూడా ఒక అర్ధగంట టైం తీసుకొని వంట అనేది అవుతుంది. ఆగినాక తింటే అది కడుపుకు మంచిగా అది అనేది ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇది కూడా అంతే, వచ్చిన వెంటనే అన్నీ కావాలంటే ఎట్లా, వాళ్ళు ఆపేసిన నడమంతరం పనులన్నీ మేము ముందుకొచ్చి దాని యొక్క బాధ్యతలు మా సారు బాధ్యతలు మీదేసుకొని మరి ముందుకు సాగిస్తున్నారు. ఇప్పుడు చూసినట్టయితే గత ప్రభుత్వం ఏం చేయలేదు. బిచ్కుందాలో ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్ని తీసుకుపోయి ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేసేస్తాం, అసలు బిచ్కుంద ప్రజలు ఎక్కడన్నా పోని అని చెప్పే విధంగా వాళ్ళు ఉంటే మా ఎమ్మెల్యే కాంతారావు సార్ గారు ఎలా పోతుంది నా నియోజకవర్గం నుంచి రిజిస్ట్రేషన్ ఆఫీసు ఎవరు బాధ్యత, ఎవరు వేసిరు, ఎవరు తీయడానికి అని చెప్పేసి హైకమాండ్తో కొట్లాడి బిచ్కుంద మున్సిపాలిటీ చేసి రిజిస్ట్రార్ ఆఫీసు వెళ్లకుండా మున్సిపాలిటీని చేసి నిదానంగా ఒకటి ఒకటి సాదిద్దుకుంటా, ఇది బ్యాక్వర్డ్ ఏరియా, గత 15-20 సంవత్సరాల నుంచి ఎవరు కూడా చేయని వ్యవస్థగా పాడుబడ్డట్టుగా ఉంటే దాన్ని ఒక మంచి మార్గంలో రెడీ చేస్తున్నారు. పిల్లగాన్ని ఇప్పుడు స్కూల్లో వేసి ఫస్ట్ క్లాస్ నుంచి పీజీ చేయమంటే వాడు చేస్తాడా? వాడి టాలెంట్కి వాడు ఎంత చదవాలనో అంతే చదువుతాడు. బిచ్కుందాలో ఉన్న పెద్ద పెంటని సాఫ్ చేయాలంటే కాంతారావు సార్ గారికి ఒక టైం అనేది కావాలి. ఆ టైంని బట్టి వాళ్ళు నిదానంగా ఒకటి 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 అనేది చేస్తూ ఉన్నారు. డెవలప్ చేస్తే అడ్డుపడేది వీళ్ళే, మరి పనులు చేయకుండా ఆగిపోతే ముంగటొచ్చి ఎందుకు చేస్తలేరు అని చెప్పేసి అడ్డుపడేది వీళ్ళే. ఇలా అన్ని కిందర పెడితే మీదర పెట్టి అన్ని మయ్య కావాలంటే ఎవరు కూడా ఏం చేస్తారు, ఒక నిదానంగా ఆలోచించాలి.
ఇప్పుడు అబద్ధం అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే అబద్ధం అని బీజేపీ బీఆర్ఎస్ కామెంట్ చేస్తారు, దానిపైన మీ అభిప్రాయం?
కడుపు మంటలేసినోడు ఏం చేస్తాడు? ఈనో తాగుతాడు. ఇప్పుడు ఇలా కడుపు మంట ఏంది? కాంగ్రెస్ గవర్నమెంట్ గత 10 సంవత్సరాల నుంచి వీళ్ళు చెయ్యనివన్నీ చూపిస్తున్నది. బీజేపీ సెంట్రల్ ఉన్నది, బిచ్కుందాకి ఏం తీసుకొచ్చింది? ఈరోజు ఇంతమంది పెద్ద పెద్ద సెంట్రల్ లెవెల్ మినిస్టర్స్ ఉన్నారు. తెలంగాణ జుక్కల్ కాన్స్టిట్యున్సీకి బీజేపీ గవర్నమెంట్ ఏమిచ్చింది ఈరోజు? ఇన్ని రోజులుగా చూసినట్టయితే ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు. మరి వాళ్ళందరూ ఏడికి పోయారు? మరి ఈరోజు బిచ్కుందనే కాదు, నిజామాబాద్లో గెలిచారు, కామారెడ్డిలో గెలిచారు, ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. మరి ఇప్పుడు బిచ్కుంద చూసినట్టయితే ఇన్ని మండలాలల్లో జుక్కల్ కాన్స్టిట్యున్సీ అనేది చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నది. దాన్ని ఓరలేక కడుపు మంటతోని ఇవన్నీ వ్యక్తం చేస్తున్నారు. అంత కడుపు మంట ఉంటే ఈనో దాగి ఇంట్లో పోయి పడుకోవాలి తప్పితే.
ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఇస్తున్నారు, అర్హులైన పేదవాళ్లకు ఇస్తలేరనే ఆరోపణ కూడా ఒకటి ఉంది.
ఏడిసేటోనికి 100 మార్గాలు. ఫలానా ఎల్లమ్మ కుచ్చ అనే బిచ్కుందాలో ఎల్లమ్మ కుచ్చ అనే ఒక గల్లీకి వెళ్ళి చూసినట్టయితే టేకు పెంటయ్య, టేకు లక్ష్మి, ముదిరాజు లచ్చవ్వ, ఇలా కొన్ని పేర్లు చూసినట్టయితే డబ్బులు ఉన్నోళ్ళే అని చెప్పి మీరు అంటారు కదా, వాళ్ళ దగ్గర వెళ్ళి చూస్తే వాళ్ళకు నిత్యం నిల్చుంటే ఒక ఏమంటారు, కట్టుకోవడానికి గుడ్డ లేదు, ఉండడానికి జాగ లేదు. అలాంటి వ్యవధిలో గుడిసెలు ఉంటుండే. వాళ్ళ గుడిసెలు తీసేసి కాంతారావు సార్ అనేవారు అభివృద్ధి చెందాల. కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటంటే హర్ ఘర్ కా హర్ ఘర్ మే రోటీ ఖానా కపడా ఘర్ ఉండాలా అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క లక్షణం. ప్రతి పేదోడి ఇంట్లో అన్నం ఉండాలి, కట్టుకోవడానికి బట్టలు ఉండాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి, చదువుకోవడానికి చదువు ఉండాలి అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య లక్షణం.
ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల బరిలో యోగేష్ కూడా ఉండబోతున్నారన్న ఒక వార్త అయితే ప్రచారంలోకి ఉంది, ఇది ఎంతవరకు నిజం?
యోగేష్ బరిలో ఉన్నారు అని చెప్పేసి మీరు ఎంత మాత్రం అనుకుంటున్నారు, దానికి నా యొక్క మద్దతు ఏది కూడా లేదు. ఎందుకంటే నేను కాంతారావు గారి ఒక పార్టీ నాయకుణ్ణి. సార్ గారు ఎలా నన్ను ముందుకు పంపిస్తే నేను అలా ముందుకు వెళ్తాను. సార్కు మాట జవదాటి నేను ముందుకు వెళ్ళదలుచుకోలేదు, ఇండిపెండెంట్గా నేను వేయదలుచుకోలేదు. మా సార్ నా యందు దయ తలిచి మున్సిపాలిటీలో నీ యొక్క ఏరియాలో నువ్వు కౌన్సిలర్గా భాగస్వామ్యం పొందాలి, నీ యొక్క వర్కు, నీ యొక్క ప్రతిదీ పేదలకు అందాలి అని చెప్పి నాకు మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్ సీటు బీఫామ్ ఇస్తే నేను అప్పుడు ముందుకొచ్చి నా యొక్క కర్త కర్మ క్రియ కార్యక్రమాలు ఏమున్నాయో ముందుకొచ్చి చేస్తాను. ఏదున్నా మాకు కాంతారావు గారు చెప్పిన విధంగానే ఆయన ఆజ్ఞ మీదకే మేము ముందుకు వెళ్ళదలుచుకుంటాము.
ఫైనల్గా జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నెక్స్ట్ చూసుకున్నట్టయితే రాబోయే స్థానిక ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి ఒక్క కాంగ్రెస్ మెంబరు, ఇది మన యొక్క కాంగ్రెస్ ఫ్యామిలీ కుటుంబము. మనం ఒక అన్నదమ్ముల్లా ఉండి, మన నీడలా ఉండి మనం పనిచేసుకునేది ఉన్నది. మన అన్న నాయకుడు కాంతారావు కాకుండా మన ఇంటి పెద్ద, మన తండ్రి లాంటి వాడు, ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ జుక్కల్ నియోజకవర్గ ప్రజలందరికీ కాంతారావు చేస్తున్న ఒక మంచి పనిని గుర్తించి దాన్ని సహకారంగా ఉండి ఓపికతో చూస్తూ అభివృద్ధి పనులని ప్రోత్సహించాలని కోరుకుంటున్నా.
ఇది ఇవాటి ఇంటర్వ్యూ. మళ్ళీ రేపటి ఇంటర్వ్యూతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.